హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలకి, ఎడేనియం మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయి. అందుకని చామంతి మొక్కలకి, ఎడేనియం మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. చామంతి మొక్కలకి మొక్క నిండా మొగ్గలు రావాలన్నా, మొక్క నిండా పువ్వులు రావాలన్నా, పువ్వులు పెద్ద సైజులో రావాలన్నా మనం చామంతి మొక్కలకి రకరకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్, ఎరువులు, కంపోస్ట్లు ఇస్తూ ఉండాలి. అవి ఇస్తూ ఉంటే మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయి. చూడండి మన చామంతి మొక్కలు ఎలా ఉన్నాయో. ప్రతి మొక్కకి మొక్క నిండా మొగ్గలు ఉన్నాయి. ఈ మొగ్గలు పెద్ద సైజులోకి రావాలన్నా, పువ్వులు పెద్ద సైజులోకి మారాలన్నా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఈరోజు నేను కాంటినెంటల్ కాఫీ పొడితో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి చామంతి మొక్కలకి, ఎడేనియం మొక్కలకి ఇస్తున్నాను. కాంటినెంటల్ కాఫీ పొడే కాదండి, మీ దగ్గర ఏ కాఫీ పొడి ఉన్నా కానీ చామంతి మొక్కలకి ఇవ్వచ్చు. ఈ కాఫీ పొడి లిక్విడ్ ఇవ్వడం వలన చామంతి మొక్కలు కానీ ఎడేనియం మొక్కలు కానీ పచ్చగా హెల్దీగా ఉండడమే కాకుండా మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తాయి. మొక్కలు కూడా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి. కాంటినెంటల్ కాఫీ పొడి చాలా కాస్ట్ అండి. ఇది మూత టైట్గా పెట్టకపోవడం వల్ల కాఫీ పొడి గడ్డగట్టింది. అందుకని నేను పూల మొక్కలకి వాడుతున్నాను. మీరు మీ దగ్గర ఏ కాఫీ పొడి ఉన్నా కానీ మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ కాంటినెంటల్ కాఫీ పొడితో లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేద్దాము. చెప్పాను కదండి, కాంటినెంటల్ కాఫీ పొడి చాలా కాస్ట్. నేను చేసిన తప్పు మీరు చేయకండి. మూతని మాత్రం మనం కాఫీ చేసుకున్న తర్వాత మూతని టైట్గా పెట్టండి. అప్పుడు మనం కాఫీ పొడి అయిపోయేదాకా యూజ్ చేసుకోవచ్చు. లూజుగా పెట్టామంటే గడ్డ కట్టిపోతుందండి. ఇంకప్పుడు మనం కాఫీ పెట్టుకోవడానికి యూజ్ అవ్వదు.
గడ్డగట్టిన కాఫీ పొడిని మొక్కలు లేని వాళ్ళైతే పక్కన పడేస్తారండి. మనకి మొక్కలు ఉన్నాయి కాబట్టి మనం మొక్కల కోసం వాడుకోవచ్చు. కాఫీ పొడి లిక్విడ్ మొక్కలకి ఇవ్వడం వలన మొక్కలు పచ్చగా, హెల్దీగా, ఆరోగ్యంగా పెరిగి కలకల్లాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కాఫీ పొడిలో వాటర్ పోస్తున్నానండి. గడ్డగట్టిందని చెప్పాను కదా, కొంచెం వాటర్ పోద్దాము. ఒక 2 నిమిషాలు ఉంచుదామండి. అప్పుడు లిక్విడ్ తయారవుతుంది. లిక్విడ్ తయారైన తర్వాత మనం డైల్యూట్ చేసుకుందాము వాటర్లో. కాఫీ పొడి లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. లిక్విడ్ని కలుపుదామండి. వాటర్లో బాగా కలవాలి. లిక్విడ్ పల్చగా ఉందండి, కొంచెం చిక్కగా ఇద్దాము. మనం ఎన్ని మొక్కలకి ఇస్తున్నామో అన్ని మొక్కలకి చూసి కలుపుకోవాలండి లిక్విడ్ని. లిక్విడ్ కూడా చిక్కగా కలపాలి. కాఫీ పొడిని ఎక్కువగానే కలపాలండి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ వేయండి, అప్పుడు సరిపోతుంది. చిక్కగా వస్తుంది లిక్విడ్. అప్పుడు పూల మొక్కలకి ఇస్తే మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తాయి. పెద్ద సైజులో వస్తాయండి పువ్వులు కూడా. చూసారా, మన ప్రతి మొక్కకి మొగ్గలు వచ్చాయి. ఇంకా ఇచ్చేద్దాము కాఫీ పొడి లిక్విడ్ని మొక్కలకి. ఫస్ట్ చామంతి మొక్కలకి ఇచ్చేద్దాము. కాఫీ పొడి లిక్విడ్ బాగా పనిచేస్తుందండి పూల మొక్కలకి. అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు.
ఇంకా మన గార్డెన్లో చామంతి పూలు బాగా పూస్తాయండి. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఎన్ని పూలు వస్తాయో. ఇవి మొత్తం వైట్ చామంతేనండి. ఇలా ఇచ్చేయడమే లిక్విడ్ని. చామంతి మొక్కలకి ఇచ్చేసాను, ఎడేనియం మొక్కలకి ఇచ్చేద్దాము. ఇవి ఎడేనియం మొక్కలండి, రెండు ఉన్నాయి. ఈ రెండు మొక్కలకు కూడా కాఫీ పొడి లిక్విడ్ ఇద్దాము. పూలు పూయని మొండికేసిన మొక్కలకు కూడా ఈ లిక్విడ్ ఇవ్వచ్చండి. ఈ లిక్విడ్ ఇస్తే మొక్క నిండా పూలు వస్తాయి. ఎడేనియం కూడా పూలు పూయడం తగ్గిందండి, తక్కువ పూలే పూస్తుంది. అందుకని కాఫీ పొడి లిక్విడ్ ఇస్తున్నాను ఎడేనియం కూడా. ఎడేనియం ఫ్లవర్స్ చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి చూడటానికి. చాలా రోజులు ఉంటాయి మొక్క ఉంచితే. మొక్క కూడా అందంగా ఉంటుంది పూలుంటే. చూడండి తక్కువ ఉన్నాయి. మళ్ళీ మొక్క నిండా పువ్వులు రావాలంటే మనం రకరకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. అప్పుడు మొక్క నిండా పూలు వస్తాయండి. ఎండిపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేస్తుండాలి. లిక్విడ్ ఇద్దాము, ఇంకా బాగా పూస్తుందండి పూలు ఎడేనియం. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. ఈరోజు చామంతి మొక్కలకి, ఎడేనియం మొక్కలకి కాఫీ పొడి లిక్విడ్ ఇచ్చాను. ఇంకా బాగా పూస్తాయండి మన గార్డెన్లో పూలు. మొక్క నిండా పువ్వులు రావాలంటే మనం రకరకాల లిక్విడ్స్, కంపోస్ట్లు, ఎరువులు ఇవ్వాలండి. ఇస్తేనే అవి మొక్క నిండా పూలు వస్తాయి. మొక్క నిండా పూలుంటే మన గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. మనం కూడా ఒక గంట కానీ అరగంట కానీ గార్డెన్లో ప్రశాంతంగా హ్యాపీగా గడపచ్చు.